ఎస్ఎస్ ట్యాంక్ పరిధిలోని ఈరోజు దాదాపు ఆరు ఆరు పంచాయతీలకు వాటర్ సప్లై చేస్తున్నారు. వాటర్ సప్లై చేస్తున్న ఈరోజు మరి నీళ్లు ఇట్లా మురికిగా సరిగ్గా ఫిల్టర్ చేయలేకుండా ప్రజలకి వదులుతున్నారు. దీనివల్ల రోగాల బారిన చాలా ఆరు గ్రామాల్లో అనేక మంది రోగాల బారిన పడుతున్నారు. అయినా అధికారులు మాత్రం పట్టి పట్టనట్లు చూస్తున్నారు. దీనికి గ్రామ ప్రజలు కూడా చాలాసార్లు అధికారులకు మొరాయించుకున్నా మరి ఈ రోజు వరకు కూడా ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు, సరిగ్గా ఫిల్టర్ చేయడం లేదు. గతంలో బాగా నీట్గా ఫిల్టర్ అయ్యేది, కానీ ఇప్పుడుండే కాంట్రాక్టు వ్యవస్థ కానీ ఇప్పుడుండే ఏ వీళ్ళంతా కూడా దీని మీద పర్యవేక్షణ కొరవడింది. అట్లాగే ఏం జరుగుతుందనే సమాచారాన్ని కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. దీనివల్ల ఈ ఇట్లాంటి మురికి నీరు ఈ మురికి నీరు రావడము లేదా మనకి ఎల్ఎల్సి కెనాల్ మొన్న రీసెంట్గా డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం వదిలిన దాన్ని డైరెక్ట్గా గ్రామీణ ప్రాంతాలకు పంపిణీ చేస్తున్నారు. కానీ మనకుండే ప్యూరిఫైర్ సిస్టమ్ ద్వారా అసలు ఫిల్టర్ చేయడం లేదు. మరి బెడ్లు ఉన్నాయి లేదా గ్యాస్ ద్వారా క్లోరోఫిన్ ద్వారా ఫిల్టర్ చేస్తున్నా మరి ఆ రకంగా వచ్చేవి కాదు. కాబట్టి తక్షణమే ఇట్లాంటి వాటర్ రాకుండా, మురికి నీరు రాకుండా అధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ నీళ్ళు ఇది ఈరోజేమా ఈరోజు మార్నింగ్ నీళ్ళు అంటే ఇంత దీంట్లో మీరు చూడండి ఎంత గలీజ్ ఉందంటే లోపల ఈ వాటర్ కూడా చాలా స్మెల్ ఉన్నాయి. అంటే ఇక్కడ కనిపించదేమో కానీ కెమెరాకు లోపల కంటితో చూస్తే కనిపిస్తుంది. చాలా డస్ట్, అసలు మట్టి మట్టి మురికి పాచు ఇవన్నీ ఉన్నాయి. అంటే డైరెక్ట్గా వదలడం వల్ల అనారోగ్యాలు ఈరోజు మనకు కుప్పగల్లు, బల్లేకల్లు, పాండవగల్లు, జాలిమంచి, గనేకల్లు, ఇస్వి ఈ గ్రామాలతో పాటు పెద్ద తుంబళం పెద్ద పంచాయతీ ఆ గ్రామాలకు కూడా వెళ్తున్నాయి ఈ నీళ్లు. ఇప్పుడు మేజర్గా చూస్తే గనేకల్లో మోకాళ్ళ నొప్పులని, వాంతులని, బేదులని ఇట్లాంటివి జరుగుతున్నాయి. పాండవగల్లో కూడా కొంతమంది మొన్న రీసెంట్గా నేను పెద్ద తుంబళం పిహెచ్సికి పోతే దురదలు వస్తున్నాయని, అట్లాగే వాంతులు బేదులు అవుతున్నాయని కూడా కంప్లైంట్లు వచ్చినాయి. డాక్టర్లు స్పందించి పనిచేస్తున్నారు కానీ అధికారులు మాత్రము, ఈ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మాత్రము స్పందించడం లేదు. ఇప్పటికీ ఇది దాదాపు మూడు నెలల ప్రాసెస్ ఇది. అంతకుముందు బాగా వచ్చేవి నీళ్లు, కానీ ఇప్పుడు వరకు మాత్రం డైరెక్ట్ పంపిణీ చేస్తున్నారు, డైరెక్ట్గానే ప్రజలు తాగుతున్నారు. దీనివల్ల రోగాలు బారిన పడుతున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి తక్షణ చర్యలు చేపట్టి సరిగ్గా ఫిల్టర్ చేసి గ్రామీణ ప్రాంతాలకు పంపిణీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రామాంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి.